Welcome to JP News. Karthika మాసం మూడవ సోమవారం సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ కరణకమ్మ వీధిలో వెలిసి ఉన్న శ్రీ హరిక్షేత్ర కాత్యాయని సమేత శ్రీ కైలాసనాథ స్వామివారి దేవస్థానం నందు సోమవారం సాయంత్రం శ్రీ కాత్యాయని దేవి సమేత శ్రీ కైలాసనాథ స్వామివారికి కళ్యాణ మహోత్సవంను వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య, భక్తుల నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులకు నిర్వాహకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి కళ్యాణానికి ఉభయ దాతలుగా శనగవరపు వెంకట శాస్త్రి, పద్మ, రాయసం కళాచందర్, వెంకట శారద, కాకర్ల రాజేశ్వరరావు, మీనాక్షి, అవ్వరు సుబ్బయ్య, శ్రీదేవి, మనమాసి సుజన, ఈపురు కేశవ, రేఖలు వ్యవహరించారు. స్వామివారి కళ్యాణాన్ని అర్చకులు వనం మణికంఠ స్వామి, కె హరినాథ్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు గుమ్మలపు ఢిల్లీబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఓం సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీకాత్యాయనీ దేవి సావధాన, సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ కైలాసనాథ స్వామి సావధాన. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం
మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీ కైలాసనాథ స్వామినాః కాత్యాయనీ దేవ్యాः మాంగళ్యధారణ ముహూర్త మాంగళ్యం తంతునానేన లోకమీరణ హేతునా కంఠే భద్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ
రాయమ్మ,
మాంగళ్యధారణ.
వెనుక వాళ్ళకి అడ్డం.
హర హర మహాదేవ శంభో.
ఓం పర్యాప్యానందరాజాయ సర్వసోమ ప్రథమపర్యాయే ప్రసవే మేకమాసముచ్ఛత. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం స్వస్తనోభిः యశేమ దేవహితం జదాయుః. ద్వితీయపర్యాయే గృహవే మేకమాసముచ్ఛతాం తత్సంయారావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః. తృతీయపర్యాయే దేశే మాతామాసముచ్ఛతాం. చతుర్ ప్రజావాన్ పశుమాన్ భవతి. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షైస్తుష్టవాగం వృద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిష్యో హరిస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు స్వస్థర్మానుషేభ్యః ఓర్తంజగాధుభేషజం తన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. కళ్యాణ మహోత్సవ సమయం నందు ఉభయకర్తలందరూ కూడా కలిసి స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పిస్తున్నారు. హర హర మహాదేవ.
ప్రవరః. ఓం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషేయ ప్రవరాన్విత పరమశివసగోత్రస్య పరమశివశర్మనో నత్రే. పరమశివుని యొక్క ముని మనవడట పరమేశ్వరుడు. సదాశివశర్మణ పౌత్రాయ, సదాశివుని యొక్క మనవడట. శ్రీ ఉమామహేశ్వర శర్మణ మహానటేశ్వర శర్మణ పుత్రాయ, మహానటేశ్వరుని యొక్క పుత్రుడట చిరంజీవి గోత్రోద్భవాయ శ్రీ ఉమామహేశ్వర శర్మణ వరాయ.
దేవేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణైత్రవత్రయారుజయ ప్రభ్రాన్విత కాశ్యపస గోత్రోద్భవే. అమ్మవారి యొక్క గోత్రము కాశ్యపస గోత్రమట. మహామేరు శర్మణ ప్నత్రి, ఆమె ముత్తాత గారి పేరు మహామేరు శర్మణులట. మందరాచల శర్మణ పౌత్రి, ఆమె తాతగారు పేరు మందరాచల శర్మణుడట. హిమాచల శర్మణ పుత్రే, ఆమె నాన్నగారు పేరు హిమాచలేశ్వరుడట. సాక్షాత్ శ్రీ పార్వతీస్వరూపిణీం వరార్థనీం కన్యా తుభ్యం బ్రహ్మలోక జిగస్వదే కన్యాస్తు. గట్టి మేళం. కన్యాదాన ముహూర్తః సుముహూర్తో అస్తు.
అభివస్త్రార్థం అపవితార్థ ఆభరణార్థం చందనస్య హరిద్ర కుంకుమ చూర్ణనైకం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః అక్షతైః కుంకుమైః పూజయామి. ఓం జాతవేదసేదనవామసం
బ్రహ్మజ్ఞానం ప్రథమం సబోజ్ఞాత
ప్రథమం సవోద్న్యా వవా అస్య విష్టా సదశ్చ యోని మసదశ్చ వివాహ బ్రహ్మగ్రంథి సుముహూర్త సుముహూర్త అస్తు బ్రహ్మాదేవానాం
మసదశ్చ వివాహ కవీనాం ప్రహృతానాం వైశోభగానాం సోనో గృధ్నానాగస్వతి దర్భణానాగస్సోమ పత్రమత్తే ధరే
బ్రహ్మగ్రంథి సుముహూర్త.
వివాహ అనంతర అష్టోత్తర శతనామ పూజార్చన
వివాహానంతరేణ స్నానాంతరం సమర్పయామి. అభివస్త్రామాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామన నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామారయే నమః, అంధకాసురసూదనాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానదయే నమః, భీమాయ నమః, పరిజహస్తాయ నమః, మృగవానే నమః, గదాధరాయ నమః, కై నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసే నమః, పురారాతే నమః, భగవతే నమః, ప్రమదాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మధర్మే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాజనజనకాయ నమః, చారువిక్రమాయ నమః, రుద్రాయ.
అందరూ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ ఉండండి. దేవకలనాథమయ నమః, విష్ణుదేవమయ నమః, ప్రభాకర దేవమయ నమః, తేజో దేవమయ నమః, మనోజ దేవమయ నమః. కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత సృష్టి స్థితిలయకారకాః కాత్యాయనీ దేవి సమేత కైలాసనాథేశ్వర స్వామినే నమః. కళ్యాణ.
శివే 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 త్రిపుర సుందరి, త్రిపుర సుందరి కంచి కామాక్షి.
మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అన్నపూర్ణ.
కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా కర్ణకమ్మ వీధిలో ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ కాత్యాయని సమేత కైలాసనాథ స్వామి వారి యొక్క ఉదయాన్నే రుద్రాభిషేకం, అభిషేక కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా శ్రీ కాత్యాయని సమేత కైలాసనాథ వారికి ఈరోజు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి ఉభయదాతలు సహాయ సహకారాలు మరియు దేవస్థానం కమిటీ వారు, భక్త బృందం వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో సహకరించడం జరిగింది. దీని ముఖ్యంగా ఈ అర్చక స్వాములు అంటే మణికంఠ స్వామి మరియు హరిస్వామి వాళ్ళు ఈరోజు ప్రత్యేకంగా మన దేవస్థానం ముందు పెడితే బాగుంటుందని అందరి సలహాల మేర తీసుకొని ఈరోజు ముందు కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా ఈరోజు చూస్తుంటే కళ్యాణ మహోత్సవాన్ని ఆ శివపార్వతులే దిగొచ్చినట్టు ఈరోజు ఆ కళ్యాణ మహోత్సవానికి అందరూ కూడా రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో ఈ భాగంగా ఇంక నుంచి ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని కూడా చేయటం అని చెప్పని పెద్దలు నిర్ణయించడం ద్వారానే ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. దీనికి ముందుగానే మనకు అధ్యక్షులైన జేవి శాస్త్రి గారు వాళ్ళందరి సలహాలు కూడా తీసుకునేసి, కృష్ణ వాళ్ళందరి సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరి ద్వారా తీసుకునేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఈ అందరూ కూడా ఈరోజు భక్తులు ఆనందంతో ఆ శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించటం, ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ స్వామి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
హరహర మహాదేవ శంభో శంకర. 2008లో ఈ యొక్క కాత్యాయని సమేత కైలాసనాథ స్వామి యొక్క దేవాలయాన్ని చక్కగా పునర్నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంతే ఇంతే ఒకటి నభోభాగమంతనట్టుగా ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామివారి కార్యక్రమాల్ని పెంపొందిస్తూ భక్తులందరినీ దీంట్లో పాలు పంచుకొని చేస్తూ ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసమే కాకుండా రేపు జరగబోయే ఈ యొక్క ధనుర్మాసాన్ని కూడా 41 రోజు పాటు ఏకదాటిగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి వైకుంఠ ఏకాదశి రోజున అంగరంగ వైభవంగా స్వామివారిని తిరువీధుల్లో ఊరేగిస్తూ ఈ యొక్క ఆలయం విశిష్టతల్ని అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఇక్కడ అందరం బాగుంటాం, అందులో మనం ఉంటాం అన్న దీంతో చేస్తున్నాం. దీనికి మన వెంకటగిరి పుర ప్రజలందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమాలకి వారి యొక్క వంతుగా మనకు సహకరిస్తున్నారు. కాబట్టి వీటిని మనం దిగ్విజయంగా చేసుకుంటున్నాం. మరి వారందరికీ ఆ త్రికాలజ్ఞ స్వరూపుడైన సృష్టిలేకారకుడు పరమేశ్వరుడు శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ ఇంకా బాగా ఎదగాలని కోరుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులతో మీరు మనం అందరం కలిసి చేయాలని కోరుకుంటూ వందే మాతరం.